అవినీతి అంతం బీజేపీ పంతం అనే నినాదంతో ప్రధాని మోడీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తోందని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి వేళ్లపాలెం సుబ్రహ్మణ్యం రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో బీజేపీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ పార్టీ యువత బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ బైక్ ర్యాలీని ముత్తుకూరు మండల బీజేపీ అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ కుమార్ రెడ్డి పార్టీ నాయకులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ సర్వేపల్లి ఇన్ఛార్జ్ కాకుటూరు రవీంద్రారెడ్డి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం చేసిన అభివృద్ది సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ర్యాలీ చేపట్టామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా తిరుపతి జిల్లా అధ్యక్షుడు మోహన్ బాబు, పార్టీ మండల కార్యదర్శి ఈపూరు శివ, అశోక్, గోపాల్ రెడ్డి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు మండలం భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ సందర్భంగా నలభై నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు రాజకీయ పార్టీలతో కలిపి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక ముత్తుకూరు మండలంలో ఒక ప్రముఖ ర్యాలీ నిర్వహించడానికి సిద్ధమైంది. వేలాది మంది యువకులు ఈరోజు భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మన యొక్క నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ ఎప్పుడైతే కోరారో ఈ దేశం అవినీతి లేని అవినీతి లేని దేశంగా ఉండాలా, అవినీతి అంతం బీజేపీ పంతం అన్నట్టుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి పిలుపునందుకొని యువత అంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మద్దతుగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ర్యాలీ అదేవిధంగా మనకి పోటీ చేస్తున్న పార్లమెంటు అభ్యర్థి వర వరప్రసాద్ గాని, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ అభ్యర్థి చంద్రమోహన్ రెడ్డి గారి మద్దతుగా ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం బైక్ ర్యాలీ బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిన్న మనం జెండా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముత్తుకూరు మండలం మొత్తం బైక్ ర్యాలీ చేస్తున్నాము. అది దేశం మొత్తం మీద ఈ ర్యాలీలు జరుగుతున్నాయి. ఈ ర్యాలీలో భాగంగా మనం భారతదేశంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమేమి మంచి పనులు చేసింది, ఏమి చేసింది, ఆంధ్ర రాష్ట్రానికి ఏమి చేసింది అనే ఉద్దేశంతో అందరికీ ప్రజలందరికీ కరపత్రం ద్వారా తెలిపేదానికి మనం ముందుకు పోతున్నాము. ఈ ప్రజలందరూ ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో చేరిన ఈసారి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన బీజేపీ కలిసి ఉమ్మడి అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అసెంబ్లీకి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్ గారిని పార్లమెంటుకి పంపించి మన జాతీయ జెండాని మరింత మన భారతదేశంలో మరింత బలపడేటట్టు మంచి అభివృద్ధి చెందేదానికి మనం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరిన్ని విషయాల్లో తెలుపుకుంటూ ప్రజలందరికీ మనం ఓట్లేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నలభై నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యక్రమం చేస్తున్నాం మిత్రులారా. ఈరోజు ప్రపంచంలోనే బలమైన రాజకీయ పార్టీ ఏందంటే భారతీయ జనతా పార్టీ. ఈరోజు ప్రపంచంలోనే ఎక్కువ మంది సభ్యులున్న పార్టీ ఏందయ్యా అంటే భారతీయ జనతా పార్టీ. ఈరోజు ప్రపంచానికి నాయకత్వాన్ని వహిస్తూ దార్శకత్వం చూపిస్తూ దారిని చూపిస్తున్న పార్టీ ఏదయ్యా అంటే భారతీయ జనతా పార్టీ. అందుకని మిత్రులారా, మన మన అక్కడ మన ప్రాంతంలో కొంచెం భారతీయ జనతా పార్టీ కొంచెం ఆలోచిస్తూ ఉంది. నడవండి, అలాంటి బలమైన నాయకత్వం వైపు నడవండి. వచ్చే నలభై ఐదవ వార్షికోత్సవం జరుపుకునేటప్పుడు ఖచ్చితంగా మన ప్రాంతంలో బలంగా బీజేపీ కావాలని ఆశిస్తూ మీరందరూ కలిసి వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore. C M R centre, trunk road, Nellore.